దేవుని నామానికి మహిమ కలుగును గాక. వింటున్న దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, రీసెంట్గా ఒక న్యూస్ అయితే ఎక్కువగా నేను వింటున్నాను. ఒక స్కామ్ గురించి ఎక్కువగా నేను వింటున్నాను. దాని గురించి మాట్లాడదామని, దాని గురించి దేవుడు ఏం చెప్పాడన్నది మీకు చెబుదామని నేను ఎంతో ఆశపడుతున్నాను. దేవుని బిడ్డలారా, ఏంటా న్యూస్ అని అంటే, ఒక స్కామ్ గురించి నేను ఎక్కువగా వింటున్నాను. అదే బెట్టింగ్ స్కామ్ లేదా బెట్టింగ్ యాప్ తాలూకా స్కామ్. చాలామంది ఈ క్రికెట్ బెట్టింగ్స్లో ఆ యాప్స్కి సంబంధించిన దాంట్లో డబ్బులు పెడుతున్నారని, డబ్బులు పోగొట్టుకుంటున్నారని, ఆస్తులు పోగొట్టుకుంటున్నారని, చివరికి వారి ప్రాణాలే పోగొట్టుకుంటున్నారని నేను విన్నాను, కళ్ళతో కూడా చూశాను. ఈ పాటికి మీలో చాలామంది కూడా వాటి గురించి వినే ఉంటారు, చూసే ఉంటారు. ఈ విషయాన్ని పక్కన పెడితే, ఇంకా ఎక్కువగా డబ్బు సంపాదించాలని, కష్టపడకుండా సులువైన మార్గంలో కూడా డబ్బు సంపాదించాలని చాలామంది స్టాక్ మార్కెట్లో కూడా పెడుతూ ఉంటారు. నేను పెట్టద్దు అని అనట్లేదు. అయితే ఉచితంగా డబ్బు సంపాదించాలని చాలామంది స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టి వారు డబ్బును పోగొట్టుకున్న సంగతి నేను చాలామంది దగ్గర విన్నాను. ఈ బెట్టింగ్ యాప్స్ స్కామ్ కానివ్వండి, స్టాక్ మార్కెట్ కానివ్వండి, ఇంకా వడ్డీ వ్యాపారం కానివ్వండి, నేను మాట్లాడుతుంది ధర్మంగా చేసే వడ్డీ కాదండి, అధర్మంగా చేసే వడ్డీ వ్యాపారం గురించి కానివ్వండి, అన్యాయంగా సంపాదించాలి లేదా అన్యాయంగా దొడ్డి మార్గంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన కలిగిన వారు ఎవరైనా సరే వీరందరికీ దేవుడు కొన్ని మాటలు చెప్తున్నాడండి. దయచేసి వినమని మిమ్మల్ని కోరుతున్నాను. ఏంటంటే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం నుంచి దేవుడు కొన్ని మాటలు చెప్పాడు. అవేంటో ఒకసారి మనం చూద్దాం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది. దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అని మాట్లాడుతూ కింద, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏమీ తీసుకొని పోము. కానీ అన్నం వస్త్రము కలిగిన వారమై వాటితో తృప్తి పొంది ఉందాము అని ఇక్కడ భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఈ విషయం మనందరికీ తెలుసు. పుట్టినప్పుడు ఏమీ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా ఏమి తీసుకొని పోము. ఈ ముక్క చాలాసార్లు చాలామందితో మన నోటుతోనే చెప్పాము. కానీ అన్న వస్త్రములు కలిగిన వారమై తృప్తి పొంది ఉంటామన్న సంగతి చెప్పం. బ్రతికుండగా సంపాదించాలి, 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 సంపాది సంపాదించండి, న్యాయంగా సంపాదించండి, కష్టపడి సంపాదించండి. ఏమండి, అన్యాయంగా సంపాదించొద్దు. దొడ్డిదారిని సంపాదించాలన్న ఆలోచన వద్దు. ఎందుకంటే మనలాగే లోకంలో చాలామంది ఉన్నారు, మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు. వాళ్ళ జీవితాల్లో నుంచి దేవుడు ఈ గ్రంథంలో చాలా రాయించాడు. అవన్నీ చెప్పే సమయం లేదు. ఎందుకంటే చాలామంది పెద్దవారి ద్వారా, దైవజనుల ద్వారా ఈ మాటలు ఎన్నోసార్లు మీరు వినే ఉంటారు. అందుకే కొన్ని మాటలు మీకు చెప్తాను. తొమ్మిదో వచనం, ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ధనవంతులు అవ్వటానికి ఆశపడే ప్రతి ఒక్కరూ ఎలాంటి ఫేస్ చేస్తారో దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. ఒకటి శోధన, అంటే బాధ, బాధలు ఫేస్ చేస్తారంట. ఉరి, ఉరి వేస్తే ఎంత ఊపిరాడక గిలగిల కొట్టుకుంటామో అలాంటి బాధలు ఫేస్ చేస్తారు. ఇంకా అవివేక యుక్తములు, మన బుర్ర సరిగ్గా పనిచేయకుండా పిచ్చి పిచ్చిగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. హానికరం ఈ బెట్టింగ్ యాప్స్లో కానివ్వండి, స్టాక్ మార్కెట్లో కానివ్వండి, లేకపోతే ఉచితంగా డబ్బు సంపాదించాలి, ఏ కష్టపడకుండా అడ్డదారిలో డబ్బు డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన కలిగిన వారందరూ ఇలాంటి దురాశల్లోనే పడతారండి. ముందు లక్ష రూపాయలు తెస్తారు, అది ఇన్వెస్ట్మెంట్గా పెట్టుబడిగా పెడతారు ఇక్కడ అన్యాయంగా డబ్బు సంపాదించడానికి. ఏమండి, దొంగ నోట్లు సంపాదించే వాళ్ళు చూడండి, వాళ్ళు పాతిక వేలు తెస్తారు, వాళ్ళకి దొంగ నోట్లు రెండు లక్షలు ఎంతో ఇస్తారు. రెండు లక్షలు కదా అని పట్టుకెళ్తారు, ఈలో పోలీసులు పట్టుకుంటారు. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎంత చెడ్డ పేరు. ఇది దొంగ నోట్ల గురించి మాత్రమే చెప్తున్నది కాదు, ఈ ఇలాంటి స్కామ్స్ గురించి చెప్తున్నాను. అందులో ఒకవేళ మీరు ఉన్నారేమో, ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నాడు, దయతో వాటన్నిటికీ దూరంగా ఉండమని మనవి చేస్తున్నాను. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఒకటి నష్టపోతారు, రెండు నాశనం అవుతారు.
ఈ స్కామ్లో, ఈ బెట్టింగ్ యాప్ స్కామ్లో మన క్రైస్తవులు ఏమీ తక్కువ పోలేదండి. ఇంకా చెప్పాలంటే మన క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. నిజమైన దేవుణ్ణి తెలుసుకొని భక్తిగా జీవించాల్సిన మనము దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని మాటలను విడిచిపెట్టి ఇలాంటి వాటి జోలికి ఎక్కువగా వెళ్తున్నారండి. ఒకవేళ అందులో మీరు లేకపోతే నిజంగా దేవుడికి వందనాలు. ఒకవేళ మీరు ఉంటే దేవుడు ఈ పూట మీతో మాట్లాడుతున్నాడు, వాటి నుంచి దూరంగా ఉండండి. నష్టములోను నాశనములోను ముంచివేయును. బెట్టింగ్ యాప్ స్కామ్లో కానివ్వండి, స్టాక్ మార్కెట్లో కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరూ, అందులో పెట్టుబడి పెట్టి లాభం సం అన్యాయంగా లాభం సంపాదించుకుంటున్న వాళ్ళందరూ ఏమంటే ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలను తగలబెట్టేశారు. ఇరవై ఒక్క ఏళ్ళ ఇంజనీరింగ్ అబ్బాయి కానివ్వండి, లేకపోతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానివ్వండి, వాళ్ళ కుటుంబం సైతం లేదండి. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగితాల కుటుంబం సైతం లేదండి. మొత్తం వాళ్ళందరి కుటుంబ సభ్యులందరికీ విషం ఇచ్చి చంపేశాడండి. నష్టంలోనూ నాశనంలోనూ ముంచివేయను. అందుకే దేవుడు చెప్తున్నాడు పదవచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనాన్ని అన్యాయంగా, అన్యాయంగా అండి, న్యాయంగా మీరు కష్టపడి సంపాదించిన దాని గురించి దేవుడు మాట్లాడట్లా. అన్యాయంగా ధనం సంపాదించాలి అన అని అనుకుంటున్నారు అనుకోండి, ఎవరైతే అనుకుంటున్నారో సమస్తమైన కీడులకు మూలము ధనాపేక్ష, సమస్తమైన కీడులకు మూలం. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. అన్యాయంగా డబ్బు సంపాదించాలన్న ఆశతో కొందరు విశ్వాసం నుంచి తొలగిపోయారంట. ఎందుకంటే కీడు వచ్చేస్తుందండి. ఆ కీడు వల్ల విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధలతో వాళ్ళను వాళ్లే పొడి చేసుకున్నారంటండి, చచ్చిపోయారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు వేటిని సంపాదించుకోవాలి, దేనిని సంపాదించుకోవాలి అంటే, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. డబ్బును కాదయ్యా సంపాదించుకునేది. నువ్వు కుటుంబ సభ్యులందరూ ఆనందం కోసం డబ్బు సంపాదించు, తప్పులేదు. న్యాయంగా సంపాదించు, తప్పులేదు. కానీ అన్యాయంగా సంపాదించావో అవి నీకు చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అయితే ఈ వేటిని సంపాదించుకోవాలంటే నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికము సంపాదించుకో. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు, నిత్యజీవం చేపట్టు. ఏమండి, దానిని పొందటానికే నువ్వు పిలువబడ్డావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, క్రైస్తవులు అనేటువంటి వారు ఈ మధ్యకాలంలో వాళ్ళ విశ్వాసాన్ని నుంచి తొలగిపోయి ఏదో కారణం చెప్పి విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు, ఏదో జరిగిందని విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు. వద్దండి, అలాగొద్దు. మీరు ఖచ్చితముగా దేవునిలో ఉండాలి. మీరు ఖచ్చితముగా దేవుని మాటను పాటిస్తే ఈ లోకంలో మీరు బ్రతుకు బాగుంటుంది, పరలోకంలో కూడా మీ బ్రతుకుంటుంది. కాబట్టి ఒకవేళ మీరు అన్యాయంగా డబ్బు సంపాదించాలి, ఫ్రీగా నేను డబ్బు సంపాదించాలన్న ఆలోచన మీకు ఏమైనా ఉంటే దయతో దయతో ఈ మాటలను అంగీకరించి, ఇవి నా మాటలు కాదు దేవుని మాటలు అంగీకరించి మీ బ్రతుకును సరిదిద్దుకుంటారు అని నేను నమ్ముతూ ఈ మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.